రైతు బిడ్డగా రైతన్నల కష్టాలు తెలుసని, మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి సోమశిల మరియు వెలుగొండ ప్రాజెక్టు జలాలను తీసుకువచ్చి బీడు భూములను బంజరు భూములుగా మార్చి వ్యవసాయాన్ని పండుగ చేస్తానని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. జలదంకి మండలం కమ్మలపాలెంలో ఎద్దుల బండెక్కి చలకాలు చేత పూని బక్కాలు చేతపట్టి ఎద్దులను తోలుతూ చేతులు జోడించి ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రైతు బిడ్డగా రైతన్నల కష్టాలు తెలుసని, మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి సోమశిల మరియు వెలుగొండ ప్రాజెక్టు జలాలను తీసుకువచ్చి బీడు భూములను బంజరు భూములుగా మార్చి వ్యవసాయాన్ని పండుగ చేస్తానని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. జలదంకి మండలం కమ్మలపాలెంలో ఎద్దుల బండెక్కి చలకాలు చేత పూని బక్కాలు చేతపట్టి ఎద్దులను తోలుతూ చేతులు జోడించి ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.